Hi viewers, welcome to cine wallet. తమిళ చిత్ర పరిశ్రమలో అగ్ర హీరోగా గుర్తింపు తెచ్చుకున్నాడు సూర్య. అండ్ తెలుగులో కూడా చాలా మంది ఆయనకు ఫ్యాన్స్ ఉన్నారు. సినిమాలే కాకుండా విభిన్న కంటెంట్ చిత్రాలను ఎంచుకుంటూ తనకంటూ ఓ ప్రత్యేక ఇమేజ్ని క్రియేట్ చేసుకున్నాడు సూర్య. హిట్ ఫ్లాప్లతో అసలు సంబంధమే లేకుండా వరుస సినిమాల్లో నటిస్తూ ప్రేక్షకులను అయితే అలరిస్తూ వస్తున్నాడు. ఇటీవలే కంగువ, రెట్రో చిత్రాలతో ఆడియన్స్ కు ముందుకొచ్చాడు. ఇక కొద్ది రోజుల క్రితం డైరెక్టర్ కార్తిక్ సుబ్బరాజు దర్శకత్వంలో వచ్చిన రెట్రో సినిమాకైతే ఇక మిశ్రమ స్పందన వచ్చిందని చెప్పుకోవాలి. ఇందులో పూజా హెగ్డే కథానాయికగా నటించింది. ఇదిలా ఉంటే సూర్య వయసు ప్రస్తుతం నలభై తొమ్మిది సంవత్సరాలు. కానీ ఇప్పటికీ యంగ్ కుర్రాడిలాగా కనిపిస్తూ అభిమానులైతే ఆశ్చర్యపరుస్తున్నాడు. అయితే సూర్య ఫిట్నెస్ ప్రియుడు. నలభై తొమ్మిదేళ్ల వయసులో కూడా ఫిట్నెస్ను కాపాడుకునే విషయంలో సూర్య అసలు రాజీ పడ్డానికే ఇష్టపడ్డట. ఇక గతేడాది విడుదలైన కంగువ చిత్రంలో సిక్స్ ప్యాక్తో కనిపించి వయసు కేవలం నెంబర్ మాత్రమే అని మరోసారి నిరూపించాడు సూర్య. అయితే ఇటీవల తన ఫిట్నెస్ సీక్రెట్ రివీల్ చేశాడు సూర్య. నలభై తొమ్మిదేళ్ల వయసులో సిక్స్ ప్యాక్ పొందడం అనేది అంత తేలికైన పనైతే కాదు. ఇప్పటికీ రోడ్డుపై పరుగులు పెడుతున్నట్లుగా అనిపిస్తుందని చెప్పి చెప్పుకొచ్చాడు. అలాగే తనతో పాటు తన భార్య, కూతురు సైతం భోజన ప్రియులు అని, తన కొడుకు ఆహారం విషయంలో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటాడని చెప్పుకొచ్చాడు సూర్య. ఇక గంగువ సినిమా కోసం తాను వంద రోజుల డైట్ ప్లాన్ పాటించానని, అందులో భాగంగా క్యాలరీలను పూర్తిగా తగ్గించానని, కార్డియో వ్యాయామాలు చేయడం, ఇక జీవన శైలిలో పూర్తిగా మార్పులు చేశాయని చెప్పుకొచ్చాడు. ఇక వంద రోజుల కఠినమైన డైట్ అనేది పాటించానని అన్నాడు సూర్య. అయితే నలభై తొమ్మిదేళ్ల వయసులో జీవనశైలిలో మార్పులు చేసుకోవడం వల్ల సానుకూల ఫలితాలు కూడా వస్తాయని, జీవనశైలిలో మార్పులు చేసుకోవడం వల్ల సానుకూల ఫలితాలు వస్తాయట. అయితే ఈ వయసులో డైట్ పాటించడం వల్ల బరువు నియంత్రణ అనేది ఏదైతే ఉందో ఆరోగ్యంపై ఖచ్చితంగా ప్రభావం చూపిస్తుంది అంటున్నారు. బట్ అయినా నలభై తొమ్మిదేళ్ళు ఉండాల్సిన సూర్య ఇంకా జస్ట్ నెంబర్ మాత్రమే అనే విధంగా ఎంత అందంగా ఉన్నాడో. మీరు కూడా సూర్య ఫొటోస్ పై లుక్ వేయండి.